So anywhere like you got connected, any ఏదన్నా ఒక సీన్ మీకు బాగా కనెక్టింగ్ అనిపించిందా? ఎమోషనల్గా బాగా కనెక్ట్ అయినా?
అంటే క్లైమాక్స్ షూట్ చేస్తున్నప్పుడు నేను I think I cried a lot.
Oh!
Yeah, and Siddu కూడా చూసారు. అంటే సిద్ధు క్లోజప్లో నేను కనిపించలేదు ఆ షాట్లో షూట్ చేస్తున్నప్పుడు. అండ్ నేను డైలాగ్ చెప్తున్నప్పుడు కూడా I was crying and Siddu also started crying.
Oh my God!
So అది కొంచెం చాలా ఎమోషనల్ సీన్ అది. అండ్ నా ఫేవరెట్ సీన్ అది, క్లైమాక్స్ సీన్. సో ఈ సినిమాలో, అంటే ఈ సినిమాని ఒక బాక్స్లో పెట్టడం చాలా కష్టం. ఇప్పుడు మీరు అడుగుతారు ఏంటి ఈ సినిమా ఏం గురించి, and I think it's a genre defining cinema. ఇలాంటి ఫిల్మ్స్ I think రాలేదు ఎప్పటి వరకు. మీరు చూసుంటారు ట్రయాంగులర్ లవ్ స్టోరీస్, కానీ ఇది చాలా డిఫరెంట్గా ఉంది. మీరు చూస్తారు రిలీజ్ అయిన తర్వాత.
అంటే ట్రయాంగిల్ లవ్ స్టోరీ అని చెప్తున్నారు మీరు ఆల్రెడీ. ట్రయాంగిల్ లవ్ స్టోరీలో మేము ఓన్లీ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ, ఆ లవ్ ట్రాక్ ఎలా ఉంటుందనే విషయాల్లో ఎంటర్టైన్ అవుతాం, కొంచెం ఎమోషనల్గా కూడా అవుతాం.
అవును.
బట్ ఏదైనా పాయింట్ ఉందా where it is giving a very serious message or anything which is serious to think about?
అంటే సీరియస్ మెసేజ్ ఉంది, but in a very entertaining way. <laughs> And ఈ సినిమా చూసిన తర్వాత చాలామంది రిలేషన్షిప్స్ గురించి, లవ్ గురించి, పెళ్లి గురించి మాట్లాడుకుంటారు.
<laughs>
అండ్ మీరు మీ మోరల్ లెన్స్ నుంచి సినిమాని చూస్తారు అండ్ క్యారెక్టర్స్ని జడ్జ్ చేస్తారు. ఎందుకంటే సినిమా చూసిన తర్వాత చాలాసార్లు, అంటే సెట్స్లో కూడా they had their own side. Some people were on Varun side, which is Siddu. Some people were on Raga's side, which is Srinidhi. Some people were on Anjali side, which is me. So ప్రతి ఒక్కరికి they had a different perspective on the film అండి. So I think that is the true beauty of the film. You can't put it in one box. You can't explain what this film is.
Yeah! True.
కానీ ఇదే చెప్పొచ్చు that it is definitely an entertaining film. అది చెప్పొచ్చు.
Yeah! That is what we all need right now.
Yes.
అంటే అన్ని ఎలిమెంట్స్ కూడా సీరియస్ కావచ్చు or some like provoking things, వాటిని మనం ఎంటర్టైన్గా ప్రెజెంట్ చేయడం. Like people nowadays are like more into entertainment.
అవును. కానీ నేను కూడా చాలా బోర్ అయ్యాను ఈ యాక్షన్ చూసి చూసి.
<laughs>
I'm like, అరే, ఒక వేరే కొత్త స్టోరీ చూడాలి. నాకు లవ్ స్టోరీస్ చాలా ఇష్టం కాబట్టి I think I've been very lucky to be a part of Telusu Kada. ఎందుకంటే చూడ్డానికి అండ్ చేయడానికి కూడా నాకు చాలా చాలా ఇష్టం love stories.
That's true. అంటే ఏదైనా మీ ఫేవరెట్ జోనరా ఉందా which is missing still now? Like you have been into wide range of subjects and ఇంకా ఉందా ఏదైనా పెండింగ్?
ఉంది యాక్చువల్లీ. నాకు మైథలాజికల్ క్యారెక్టర్ చేయాలి.
ఓహ్!
ఒక ద్రౌపది లాగా ఆర్ సీతా మాత లాగా ఒక మైథలాజికల్ క్యారెక్టర్ చేయాలి. ఆ తర్వాత యాక్షన్ కూడా చేయాలి. నా యాక్షన్ చేయలేదు ఇప్పటి వరకు. సో అది చేయాలి.
ఓకే.
నేను ఒక నెగటివ్ క్యారెక్టర్ కూడా చేయాలి.
ఆహా!
I think I really enjoy it. <laughs>
<laughs> Negative character play చేయడం అంత ఈజీ అంటారా? జస్ట్
అంటే లేదు, అస్సలు లేదు. But that's the beauty of it. You play somebody who you're not.
Okay.
So అది ఛాలెంజ్. యా.